జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావును నవీన్ యాదవ్ ను నిలదీశారు వృద్ధురాలు రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు చెప్పినట్లు నాలుగు వేల పెన్షన్ ఎక్కడని కరెంటు బిల్లు కూడా వస్తుందని మంత్రులను నిలదీశారు ఎన్నికల సమయంలో ఓట్లు అడగడానికి వస్తారు కానీ మిగతా సమయంలో పట్టించుకోరా అంటూ జూపల్లి కృష్ణారావును నిలదీశారు వృద్ధురాలు ವಾಗ್ದ ಮಲ್ಲ ಓಟ್ಲು ಗಂಕರ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఐదు గ్యాస్ సిలిండరు నీళ్ళు తిరిగి అవి రాసుకొని వాటిని తమ ఇక్కడెవరో పెరిగిన కొన్ని బోర్లు చేయకపోవడం గతంలో ఇప్పుడు అందుకనే అది ఏర్పాటు దీంతో పాటుగా గ్రామాలలో చేసే ఉంటుంది గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది రెండు వందల కరెంటు ఫ్రీ రెండు వందల కరెంటు మీరు కరెంటు ఫ్రీ పెట్టాలంటే కూడా రెండు వందలు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది

కొద్దిగా చిన్నారు చనిపోయి లేరు ఏం మాట్లాడుతు అసతం లేనట్టు తెలిసినా అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు వాట్సాప్లో పెడుతున్నారు సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేనట్టుగా చూస్తారు ఇలా చూసి నిజమే అనుకుంటున్నారు ఏది నిజమో ఏం అబద్ధమో తెలియదు తెలివే కదా ఇప్పుడు అడిగేది ఏం మనో खेसियारू पदिन पदिपाचुन। पत्कुली